Hi guys, welcome back to my channel Tenali Pilla vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మినపొడియాలు అయితే పెట్టేస్తున్నారనమాట. ఈరోజు చావలు వచ్చాను అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా చావలు అయితే వచ్చానమాట. అంటే నాయనమ్మ వాళ్ళ ఊరు అయితే వచ్చానమాట. వచ్చేసరికి ఈరోజు ఇక్కడ మినపొడియాలు అయితే పడుతున్నారు. నాకు తెలియదు మినపొడియాలు పడుతున్నారని, కానీ నేను ఈరోజు క్యాజువల్గా వచ్చాను. పని అయిపోయిందిలే, అదిగాక అత్తయ్య వాళ్ళు కూడా ఊర్లో లేరు, తిరునాళ్ళకి వెళ్ళారనమాట. కొండపోటూరు తిరునాళ్ళనమాట. మీరు ఎప్పుడన్నా వెళ్ళారా లేదా అని కమెంట్ చేయండి. అయితే మొన్న ఇది వచ్చేసి మంగళవారం అనమాట తిరునాళ్ళ. మీరు వెళ్ళారా లేదా అనేది కూడా కమెంట్ చేసేసేయండి. అయితే ఇంకా అందుకనే ఒక్కదాన్నే ఉన్నా అని మా మావయ్య వచ్చి నన్ను ఇక్కడ వదిలిపెట్టారనమాట. వచ్చేసరికి ఇట్లా మొత్తం వీళ్ళు మినపొడియాలు వేస్తున్నారు. ఇక్కడ రుబ్బుతూ అదే ఎగదోస్తున్నారు కదా పిండి. ఆమె మా నాన్న వాళ్ళ నాయనమ్మ అనమాట, అంటే మా తాత వాళ్ళ అమ్మ అనమాట. ఇక్కడ ఎగదోస్తున్నారు కదా వైలెట్ కలర్ శారీతో ఆమె అనమాట, మా తాతమ్మ ఏమో. ఇంకా చూసారు కదా ఇట్లా రోట్లో రుబ్బుతారనమాట. ఇప్పుడు కూడా నార్మల్గా అయితే గ్రైండర్కి కూడా వేయచ్చు, కానీ వీళ్ళు ఎప్పుడు ఇట్లా రోట్లోనే రుబ్బుతారు. ఇప్పుడు స్టార్ట్ చేసి కూడా ఒక 1 వీక్ అయితే అయిందంట వడియాలు స్టార్ట్ చేసి. మీరు ఎంతమంది పడతారు మినపొడియాలు, రవ్వ వడియాలు, అంతే బియ్యపు పొడియాలు కమెంట్ చేసేసేయండి. ఈ రోజు అయితే వీళ్ళు మినపొడియాలు పడుతున్నారు. రవ్వ వడియాలు అయ్యి ఇంకొకసారి అంటే ఇంకొక వీక్ అయితే పెట్టుకుంటారనమాట. ఫస్ట్ మినపొడియాలన్నీ అయిపోయాక ఆ నెక్స్ట్ రవ్వ వడియాలు అట్లా లైన్గా పెట్టుకుంటూ వస్తారు. ఒక వాయి తర్వాత ఒక వాయ వాళ్ళకి అందిస్తూ ఉంటే వాళ్ళు పెడతా ఉంటారు. పిండి కూడా వేసాక ఎక్కువసేపు ఉండకూడదు కదా, కండ్రెక్కిద్ది కదా, అందుకని అనమాట. ఇట్లా ఒక వాయ వేస్తా రుబ్బుతూ ఉంటే ఒక వాయ వాళ్ళు వేసేలోపు వీళ్ళు రుబ్బడం కూడా అయిపోతుంది. అట్లాగా ఇందులో ఇంగ్రీడియంట్స్ వచ్చేసి సాల్ట్ అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారు. కొంచెం మెదిగింది అంటే మొత్తం మెదిగింది ఇంకా తీసేస్తాము అనగా ఒక 5 నిమిషాల ముందు కారం కూడా వేస్తారంట కొంచెం. అయితే నేను ఫుల్ వీడియో వచ్చేసరికి వీళ్ళు ఆల్రెడీ మొదలు పెట్టారు కాబట్టి నేను ఇక్కడ స్టార్టింగ్ నుంచి కాకుండా సగంలోనే అందుకే చూపిస్తున్నాను. సడన్గా వచ్చాను నేను, అంతలోకి వడియాలు అయితే పెట్టేస్తున్నారనమాట. సర్లే ఒక వ్లాగ్ లాగా తీద్దాము అనేది అయితే తీస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇది మూడో వాయో ఏమో అనుకుంటా, ఆల్రెడీ అక్కడ వేసేస్తున్నారు అనమాట. చూసారు కదా, ఇట్లా కొంతమంది కూర్చొని గిన్నెల్లో వేసుకొని పెడతా ఉంటారు. 4 సైడ్స్ నుంచి ఎంతమంది ఉంటే అంత తొందరగా అయితే అయిపోయింది అనమాట. మీకు ఏ వడియాలు ఎక్కువ వేస్తారో కమెంట్ చేసేదాన్ని. ఈ వడియాలు వేసే ముందు ఇట్లా క్లాత్ మీద వాటర్ చల్లేస్తే మంచిగా వస్తాయంట. తడిచేపెట్టుకొని మంచిగా వేయాలి. నేనైతే ఎప్పుడు వేయలేదు కానీ అంటే రవ్వ వడియాలంటే గెంటతో వేస్తాం కాబట్టి అది ఎక్స్పీరియన్స్ ఉంది. కానీ పిండి వడియాలు మనం ఎప్పుడు పెట్టలేదు. అంటే చిన్నపిల్లప్పుడు మనల్ని ఎప్పుడు పక్కకు రానిచ్చేవాళ్ళు కాదనమాట. కానీ ఇప్పుడు కొంచెం పెద్దయ్యాం కాబట్టి ఇప్పుడు ఒకసారి చెయ్యేద్దాము అనుకుంటున్నాను. అంటే అసలు వస్తాయా రాదా ట్రై చేద్దాము అనుకుంటున్నాను. వచ్చేసేయండి నాతో పాటు మీరు చూద్దురు నేను ఎలా వేసాను అంటే వాళ్ళ వడియానికి నా దానికి డిఫరెన్స్ అయితే చూద్దురు. నేనైతే వచ్చిద్ది అనుకున్నాను, పర్లేదు కొంచెం లైట్గా అయితే వచ్చిందనమాట. వీళ్ళు చూసారు కదా ఎంత మంచిగా పడుతున్నారో, అందుకే నేను కూడా ఒక చెయ్యి వేసేద్దాము అని ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా సర్లే పెడదాము అని తీసుకున్నాను. ఈ హ్యాండ్ వచ్చేసి నాదే, ఎక్స్పీరియన్స్ లేదు కదా, ఫస్ట్ అయితే తడి చేసుకోలేదు, చెయ్యి తడి చేసుకోవాలి అని చెప్పింది అనమాట నాయనమ్మ తర్వాత. ఇంకా సర్లే ఫస్ట్ అయితే ఇలా పెట్టాను, అస్సలు రాలేదు. వాళ్ళ షేప్కి నా షేప్కి చూడండి చాలా డిఫరెన్స్ అయితే ఉంది కదా. ఇంక అయితే సర్లే వాళ్ళు పెట్టిన దాని పక్కన ఎందుకులే అని మళ్ళీ ఇక్కడ పక్కన అయితే పెడుతున్నా అనమాట. కానీ అతుక్కుంటుంది, చేయికి రావట్లేదు, మినప్పిండి కదా అందుకని అయితే వాటర్ పెట్టుకొని వేస్తే మంచిగా వస్తాయి అన్నారు. ఇంకేమోలే రావట్లేదు కదా అనేసి నేనైతే పక్కకి వెళ్ళాను. చూశారు కదా, వాళ్ళు పెట్టేదానికి నేను పెడుతున్నాయి అస్సలు సంబంధం లేదనమాట. ఇంకెందుకులే ట్రై చేయడం అని నేను ట్రై చేయలేదు. ఒక నాలుగైదు ఏమో పెట్టాను మ్యాక్సిమం అంతే. ఇంకైతే పక్కకి వెళ్ళిపోయాను అనమాట, వీడియోస్ తీసుకుంటా కూర్చున్నాను. అయితే ఇది ఇంకొక వీడియో కూడా ఉంది, ఈ వీడియోనే కాకుండా ఆ వీడియో కూడా నేను తీశాను, అప్లోడ్ చేస్తాను. ఇది యాక్చువల్గా మంగళవారం జరిగింది, ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అస్సలు నెట్వర్క్ లేదు ఇక్కడ అప్లోడ్ చేద్దామంటే. చూసారు కదా, నేనైతే ఇలా పెడుతున్నాను. వాళ్ళు పెట్టేదానికి నేను పెట్టేదానికి చాలా డిఫరెన్స్ ఉంది కదా. అస్సలు వడియాలకైతే పోల్చుకోలేమన్నమాట. నాది కొంచెం లావుగా వస్తుంది అట్లా. అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి చాలా తేడా ఉంటుంది కదా. మీకు వచ్చా రాదా ఇట్లా మినపొడియాలు పెట్టడం? కమెంట్ చేసేసేయండి. రవ్వ వడియాలు అయితే ఈజీగా అయిపోతుంది కదా. మీరు ఎక్కువ ఏ వడియాలు తింటారు అనేది కూడా కమెంట్ చేయండి. ఈ మినపొడియాలతో పులుసు కూడా చేస్తారు, మీకు తెలుసా లేదా అనేది కూడా కమెంట్ చేయండి. ఈ రోజు ఈ వ్లాగ్ అయితే ఇంతే అనమాట. నెక్స్ట్ రోజు నెక్స్ట్ వీడియో పెడతాను. ఓకే బాయ్, వెళ్తాను. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.